నా తల్లి పుట్టింది ఈ రోజేనంట, ఆనందాలే నా ఇంట నిలిచేనంట. నా తల్లి పుట్టింది ఈ రోజేనంట, ఆనందాలే నా ఇంట నిలిచేనంట. బంగారు తల్లి నీవెంత ఎదిగినా, బంగారు తల్లి నీవెంత ఎదిగినా, నా వడిలో ఎప్పుడు పాపాయివేనంట, నా వడిలో ఎప్పుడు పాపాయివేనంట. నా తల్లి పుట్టింది ఈ రోజేనంట, ఆనందాలే నా ఇంట నిలిచేనంట. నీ అందాల మోములో చిరునవ్వులు చూడాలని, అదే మీ అమ్మకు నువ్విచ్చే అరుదైన కానుకని. నీ అందాల మోములో చిరునవ్వులు చూడాలని, అదే మీ అమ్మకు నువ్విచ్చే అరుదైన కానుకని. నీ వెచట ఉన్నను ఏమేమి చేసినను, నీ వెచట ఉన్నను ఏమేమి చేసినను, ఎంతో ఎత్తుకు ఎదగాలమ్మా, నీవెన్నెన్నో సాధించాలమ్మా. ఎంతో ఎత్తుకు ఎదగాలమ్మా, నీవెన్నెన్నో సాధించాలమ్మా. నా తల్లి పుట్టింది ఈ రోజేనంట, ఆనందాలే నా ఇంట నిలిచేనంట. ఎన్నెన్నో సందళ్ళు మరి ఎన్నెన్నో ఆనందాలు నువ్వు పంచాలమ్మా ఎందరో అభిమానులకు. ఎన్నెన్నో సందళ్ళు మరి ఎన్నెన్నో ఆనందాలు నువ్వు పంచాలమ్మా ఎందరో అభిమానులకు. వెలగాలమ్మా నీవు చిరకాలము, వెలగాలమ్మా నీవు చిరకాలము, నీ ఆశయమే తీరాలమ్మా ఈ జన్మకేను. నీ ఆశయమే తీరాలమ్మా ఈ జన్మకేను. నా తల్లి పుట్టింది ఈ రోజేనంట, ఆనందాలే నా ఇంట నిలిచేనంట. మీ అమ్మ దీవెనలు నీ ఆయుషును పెంచాలి. మీ నాన్న దీవెనలు నీ ఆశయమే తీర్చాలి. మీ అమ్మ దీవెనలు నీ ఆయుషును పెంచాలి. మీ నాన్న దీవెనలు నీ ఆశయమే తీర్చాలి. నీ అన్న తోడే నీ కన్నీ సమకూర్చేను. నీ అన్న తోడే నీ కన్నీ సమకూర్చేను. నీ పతి దేవుడే నీ శ్రీరామ రక్షేను. నీ పతి దేవుడే నీ శ్రీరామ రక్షేను. నా తల్లి పుట్టింది ఈ రోజేనంట, ఆనందాలే నా ఇంట నిలిచేనంట. అత్తింటి గౌరవమే నీకు పంచ ప్రాణములు, వారేనమ్మా నీకు కనిపించే అనఘాదత్తులు. అత్తింటి గౌరవమే నీకు పంచ ప్రాణములు, వారేనమ్మా నీకు కనిపించే అనఘాదత్తులు. ఊరు వాడ చిన్న పెద్ద ఎన్నెన్నో రకములుగా, ఊరు వాడ చిన్న పెద్ద ఎన్నెన్నో రకములుగా నిన్ను కీర్తించారు, నీ గానములో పరవశించారు. నిన్ను కీర్తించారు, నీ గానములో పరవశించారు. నా తల్లి పుట్టింది ఈ రోజేనంట, ఆనందాలే నా ఇంట నిలిచేనంట. నా తల్లి పుట్టింది ఈ రోజేనంట, ఆనందాలే నా ఇంట నిలిచేనంట.
బంగారు తల్లి నీవెంత ఎదిగినా నా ఒడిలో ఎప్పుడూ పాపాయివేనంట. నా ఒడిలో ఎప్పుడూ పాపాయివేనంట. నా తల్లి పుట్టింది ఈ రోజేనంట. ఆనందాలే నా ఇంట నిలిచేనంట. ఆనందాలే నా ఇంట నిలిచేనంట.
అమ్మా జీవని, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ అమ్మ ఇంతకంటే ఏం చెయ్యలేదు, ఏం చెప్పలేదు నాన్న. నిండు నూరేళ్ళు నీ ఆశయం కోసం నువ్వెంత పోరాడతావు అనేది నాకు తెలుసు. ఆ ఆశయం తీరాలి, అందరి దీవెనలు అందరి ఆశీస్సులు నీకు మెండుగా లభించాలని నేను మనస్ఫూర్తిగా ఆ అనఘా దత్తుని కోరుకుంటున్నాను. అలాగే వారు కూడా నీ మొర ఆలకించి నిన్ను చల్లగా చూడాలని, వారి చల్లని దీవెనలు నీకు ఇచ్చి వారి హక్కున నిన్ను చేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ ఈ 38వ పుట్టినరోజు నుంచి నీ జీవితం అంతా సుఖమయంగా, సంతోషంగా, ఎంతో ఎంతో ఆనందంగా, 10 మందిలో గౌరవంగా తలెత్తుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలి. అలాగే నీ కుటుంబాన్ని, బాధ్యతలు అన్నింటినీ స్వీకరించి నీ బిడ్డల్ని ప్రయోజనవంతులు చేయాలి. నీ మెట్టినింటి గౌరవాన్ని ఎల్లవేళలా నీ చివరి క్షణం వరకు చక్కగా కాపాడాలని, నీ భర్త సన్నిధిలో నిండు నీరోళ్ళు సౌభాగ్యవతిగా నువ్వు దీవించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను బిడ్డ. God bless you, God bless you. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధిరస్తు. గాడ్ బ్లెస్ you బంగారం, గాడ్ బ్లెస్ you.